అమెరికా చరిత్రలోనే అత్యంత తీవ్రమైన మంచు తుఫాను దేశాన్ని వణికిస్తుంది. టెక్సాస్ నుంచి న్యూ ఇంగ్లాండ్ వరకు సుమారు రెండు వేల మైళ్ళ విస్తీర్ణంలో ఈ తుఫాను ప్రభావం తీవ్రంగా కనిపిస్తుంది. అయితే దాదాపు ఇరవై కోట్ల మందికి పైగా ప్రజలు తీవ్రమైన శీతల వాతావరణ, మంచు హెచ్చరికల మధ్య గడుపుతున్నారు. ప్రస్తుత పరిస్థితి తీవ్రతను దృష్టిలో ఉంచుకుని వాషింగ్టన్ డీసీతో పాటు Alabama, Georgia, Kentucky, New York, Texas సహా పదహారుకు పైగా రాష్ట్రాలు ఇప్పటికే స్టేట్ ఆఫ్ ఎమర్జెన్సీని ప్రకటించాయి. ఆర్కిటిక్ ప్రాంతం నుండి దూసుకొచ్చిన పోలార్ వోర్టెక్స్ కారణంగా అతి శీతల గాలులు, శక్తివంతమైన తుఫాను వ్యవస్థ కలవడంతో ఈ విపత్కర పరిస్థితి ఏర్పడినట్లు అధికారులు తెలిపారు. ఈ మంచు తుఫాను ప్రభావంతో దేశవ్యాప్తంగా జనజీవనం అస్తవ్యస్తంగా మారింది. ముఖ్యంగా విమాన రవాణా సర్వీసులు రద్దవుతున్నాయి. ఈ వారాంతరం వరకు ఇప్పటికే ఎనిమిది వేలకు పైగా విమానాలు రద్దు చేశారు. డెల్టా, అమెరికన్, యునైటెడ్ ఎయిర్లైన్స్ వంటి ప్రముఖ ఎయిర్లైన్స్ ఆ, ప్రయాణ హెచ్చరికలు జారీ చేశాయి. అయితే ఈ మంచు ప్రభావం వల్ల ఈ ప్రయాణాలకే కాకుండా విద్యుత్ సరఫరా కూడా అంతరాయం ఏర్పడుతుంది. ఆ విద్యుత్ తీగలపై ఒక అంగుళం మందం వరకు మంచు పేరుకుపోయింది. దీనిపై అక్కడ ప్రమాదాలు హెచ్చరికలు జారీ చేస్తున్నారు అధికారులు. అయితే ఈ మంచు తుఫాను సోమవారం వరకు కొనసాగే అవకాశం ఉన్నట్లు హెచ్చరికలు జారీ చేశారు.